నీ పిల్లలు ఎలాగున్నారో కనబడుతుందా? నీ భర్త ఎలాగున్నాడో కనబడుతుందా? నీ భార్య ఎలాగుందో కనబడుతుందా? ప్రార్థనకు వచ్చి ఏం మారావు? ప్రార్థనకు వచ్చి ఎక్కడ మారావు? ప్రార్థనకు వచ్చి ఏ నడక మార్చుకున్నావు? ప్రార్థనకు వచ్చి నీ పరిస్థితి ఏంటి? ప్రార్థనకు వచ్చి నీ బతుకేంటి? ఒకసారి ఆలోచించుకో. పేతురు నాలా మొహమాటం లేనట్టు చెప్పేశాడు. ఏ ఉంది చెప్పమని దేవుడు నాకు చెప్పాడు, నేను చెప్తున్నాను. మారతావా పరలోకం, మారవా నరకం, మారతావా దేవుని రాజ్యం, మారవా ఆరనగ్నిగుండం. ఎవడేం చేయలేడు, ఎవడు ఏమి రక్షించడు. ఒకవేళ నేను అన్న మాటకి నీ కోపం వస్తే బతుకు మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. నేను అన్న మాటకి నీ కోపం వస్తే జీవితం మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. నేను అన్న మాటకి నీకు పౌరుషం వస్తే బతుకుల్లో జీవితంలో మార్పు రావడానికి ప్రయత్నం చేయి. యాభై రెండు ఆదివారాలు చూశాడు దేవుడు నిన్ను. మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు ఉచితంగా ఫ్రీగా నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు.